Hi, hello, welcome back to Cook with Sharabani. నేను మీ కవిత దేవరాజ్. ఈరోజు యమ్మీ యమ్మీ ఆఫ్ఘాని ఎగ్ మసాలా కర్రీతో మీ ముందుకు వచ్చేసాను. దీని ఫుల్ వీడియో లింక్ నేను దీని కింద ఇచ్చేస్తాను డిస్క్రిప్షన్లో. నా ఛానల్లోకి విజిట్ చేయండి. ఇలాంటి సూపర్ యమ్మీ రెసిపీస్ చాలా చాలా ఉన్నాయి నా ఛానల్లో. తప్పకుండా విజిట్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసేసి, ఈ రెసిపీస్ అన్నిటిని ట్రై చేసేసి వాటి పిక్స్ నాకు ఇన్స్టా అండ్ ఫేస్బుక్లో ట్యాగ్ చేసేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? తప్పకుండా చేసేయండి, నాకు ఫుల్ సపోర్ట్ చేసేయండి. ఈ tasty tasty yummy Afghani egg masala curry మాత్రం తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఫుల్ వీడియో కింద లింక్లో డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా వెళ్ళి చెక్అవుట్ చేసేసేయండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి చాలా యమ్మీ యమ్మీగా టేస్టీగా చేసేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి, నాకు సపోర్ట్ చేయడం మర్చిపోవద్దు. ఓకేనా friends? Thank you for watching. Enjoy the tastiest recipe.